నమస్తే, నేను Priya. Welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ TV. కవిత్వం, రచనలు సానుభూతితో కాకుండా అనుభూతితో రాయాలి అని ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షులు, గిన్నిస్ బుక్ విజేత, సేవ్ టెంపుల్స్ ట్రస్ట్ అధ్యక్షులు గజల్ శ్రీనివాస్ అన్నారు. మానుకోట రచయితల వేదిక, ఆంధ్ర సారస్వత పరిషత్ సంయుక్త నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరగనున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను పురస్కరించుకుని మానుకోట రచయితల వేదిక ఆధ్వర్యంలో స్థానిక మహర్షి విశ్వవిద్యాలయంలో కవి సమ్మేళనం ఏర్పాటు చేశారు. సమ్మేళనానికి విశిష్ట అతిథిగా హాజరైన గజల్ శ్రీనివాస్ మహాసభల విశిష్టత, ప్రాధాన్యత గురించి వివరించారు. సభ సంచాలకులు, ఆంధ్ర సారస్వత పరిషత్ సమన్వయకర్త వెంకటరాణా ప్రతాప్ మాట్లాడుతూ మహాసభలో మానుకోట ప్రాంత కవులు సరికొత్త కోణంలో తమ గళాన్ని విప్పాలన్నారు. మానుకోట రచయితల వేదిక జిల్లా కన్వీనర్ గుర్రపు సత్యనారాయణ మాట్లాడుతూ మానుకోట మట్టిగడ్డ నుండి ఎందరో మహనీయులు ఉద్భవించారని, భారత్ వికాస్ పరిషత్ తెలంగాణ ప్రాంత కార్యదర్శి శివరామకృష్ణ మాట్లాడుతూ తెలుగు జాతి ఔన్నత్యాన్ని వివరించారు. అనంతరం మానుకోట ప్రాంత కవులను గజల్ శ్రీనివాస్ ఘనంగా సత్కరించారు. సమ్మేళనానికి మానుకోట రచయితల వేదిక జిల్లా కన్వీనర్ గుర్రపు సత్యనారాయణ అధ్యక్షత వహించారు. సభను సభ సంచాలకులు, ఆంధ్ర సారస్వత పరిషత్ సమన్వయకర్త వెంకటరాణా ప్రతాప్, కవయిత్రి సుజాత సమన్వయం చేశారు.
భావాలను ప్రచారం చేయలేము అని అంటాడు ఆయన. అలాగే కవులలో కూడా ఒక జాడ్యం వదలాలి. నేను, నాది, నాకు అనే జాడ్యం వదలాలి. గుర్తింపు అనేది మనల్ని ఎదుటి వాళ్ళు గుర్తించి పిలిచేలాగా ఉండాలి, కానీ మమ్మల్ని గుర్తించలేదనే ఫీలింగ్ మటుకు ఉండకూడదు.
Incoming call from B P L.
దీనివల్ల కవులుగా తయారవుతున్నారు. అందరిని అంటం లేదండి, ఉత్తమ కవులకి నా శిరస్సు వంచి ప్రమాణం ప్రణామాలు అర్పిస్తూ ఉన్నా. అలాంటి కవితకి, తెలుగు భాషకి ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రపంచ తెలుగు మహాసభ నిర్వహించడం మామూలు విషయం కాదండి. ఎప్పుడో మండలి వెంకట కృష్ణారావు గారు.
క్రీడారంగాల్లో, కళారంగాల్లో ఆరితేరిన ఉన్నతుడయ్యాడు. కానీ అరిషడ్ వర్గాలనే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను, కోపం, పగ అనే భావోద్వేగాలను అదుపులో పెట్టుకోలేకపోయాడు.
జోరు వానలు, మండుటెండలు మనుషుల్ని కష్టపెడుతున్నాయి. కాలం మారి మానవులను మనసుల్ని మార్చేస్తున్నాయి.
ఓ రచయిత ఆయన, ఓ సంస్కృ సంఘ సంస్కర్త, ఓ విప్లవకారుడు, ఓ మహామనిషి. దాశరథి అంటే నాకు గర్వకారణం. దాశరథి అంటే నాకు స్ఫూర్తి. దాశరథి నా అడుగుకి ఆద్యం.
తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని అంటారండి. సో మనందరికీ తెలుసు, ఒక గొప్ప నానుడి, గొప్ప కొటేషన్ అని చెప్పొచ్చు. తెలుగు భాషలందు తెలుగు లెస్స అని, దేశ భాషలందు తెలుగు లెస్స అని.
ఇది శ్రీకృష్ణదేవరాయలు కీర్తించినట్లుగా మనందరికీ ఆ వైభవం అవన్నీ కూడా ఆ శ్లోకంలోనే కనిపిస్తూ ఉంటాయి. ఈ మాట మన మానుకోట కవులు. మానుకోట అని చెప్పగానే బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి శ్రీ కాళోజీ నారాయణరావు గారు మనకు గుర్తొస్తారు. గారు అయితే ఒక ప్రముఖ పాత్ర పోషించినటువంటి వారు ఈ ఈ యొక్క ఉన్న మహోన్నతమైనటువంటి దాశరథి గారు. సో.
నాకు పరిచయం ఉన్నది. ఇంకొక అంశం కూడా తెలియజేయాలి, ఎందుకంటే ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళు నేను ఒకడిని. ఆ రోజుల్లో ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో పనిచేస్తూ ఉంటే అల్లుడు గారేమో తెలంగాణ వాడు, కోడలేమో ఆంధ్ర. ఆవిడ నేను రాసిన ఒక పాటని కాస్త వ్యతిరేకించింది. నేపథ్యం ఏంటంటే ఆయన ప్రత్యక్షంగా చెప్పాలి, కానీ ఎనిమిది కిలోమీటర్ దూరంలో కొరివికి వచ్చారు. ఇప్పుడు ఆయన ఇప్పుడే ఫోన్ చేశాను నేను. వాళ్ళ పూర్వీకులు నల్గొండ జిల్లా.
ఆధ్వర్యంలో మానుకోటలో గొప్ప కవి సమ్మేళనం నిర్వహిస్తున్నాం. ఈ కవి సమ్మేళనానికి విశిష్ట అతిథిగా గజల్ శ్రీనివాస్ గారు రావడం మాకు చాలా సంతోషదాయకం. వచ్చే సంవత్సరం జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీలలో అమరావతిలో జరగబోతున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభల్లో మానుకోట జిల్లాకు సంబంధించిన కవులు, రచయితలు అందరూ ఆ మహాసభలో పాల్గొని మా సహాయ సహకారాలు అందిస్తాం, మా గళాన్ని వినిపిస్తాం. ధన్యవాదాలు.
కవ్వుల నవ్వులు కిలకిల నీలాకాశపు.
తెలుగు భాష దేశ భాష లెస్స తెలుగు భాష, దినదినము వర్ధిల్లు తెలుగు భాష, దీప్తులను వెదజల్లు తెలుగు తేజం, తేనెలాంటి భాష మనది.
చేస్తున్నాను. మన భాష తెలుగు భాషరా, మనకు చూపు వెలుగు బాటరా.